మా మా ఫ్యామిలీ అంటే మేము మా మా అప్పకు మేము ఐదు మంది అన్నదమ్ము అన్నదమ్ములము.
హ్మ్. హ్మ్.
మా అందరిలో పెద్ద అయ్యప్ప అయ్యప్ప సుజిత్ వాళ్ళప్ప.
హ్మ్. హ్మ్.
ఇంకా మేనేజ్మెంట్ అంతా అయిపోయి ముందు నుంచి
హ్మ్. హుహుహు.
సుజిత్ వాళ్ళ తాత.
ఆ! ఆ! ఓకే.
మళ్ళీ ఆయప్పకు ఆరు మంది కొడుకులు.
హ్మ్.
మేమంతా జాయింట్ ఫ్యామిలీనే.
హ్మ్.
మొన్నటి వరకు అంతా మేము అంతా పోయి డివైడ్ అయ్యి
హ్మ్. హ్మ్.
రెండు మూడేళ్ళు అవుతుంది.
హుహుహు.
అంతమంది అంతా జాయింట్ ఫ్యామిలీ.
హ్మ్. ఇదంతా మీదే మొత్తం.
అంద ఇదంతా మాదే.
సో, ఇంత పెద్ద ఇల్లు ఆహ్, నిజంగా చాలా ఒకేలాగా ఉన్నాయి చూడటానికి. ఆ తర్వాత ఇక్కడ చూస్తే మనం ఈ కనుచూపు మేరలో ఒక కిలోమీటర్ వరకు కూడా ఇయన్నీ కూడా వీళ్ళ పొలాలే. మనం ఏదైతే చూస్తున్నామో ఇయన్నీ కూడా ఆహ్, వాళ్ళకి సంబంధించినటువంటి పొలాలే అన్నమాట. చిన్నతనంలో అతను ఇక్కడే ఉండి కొన్ని రోజుల పాటు ఇక్కడే ఉన్నారనమాట. చిన్నతనంలో ఇక్కడే ఇప్పుడు వాళ్ళ హాయ్, హలో, నమస్తే, welcome to Ooru Vada YouTube channel. నేను మీ ఆనందిని. నేను ప్రస్తుతం దబరవారిపల్లె, శ్రీ సత్యసాయి జిల్లాలో ఇక్కడ ఉన్నానన్నమాట, దబరవారిపల్లెలో. సో నేను ఇక్కడ ఎందుకున్నానంటే మీ అందరికీ ఒక ఒక కొత్త రకం డైరెక్టర్ గురించి నేను ఈరోజు మీకు వాళ్ళ ఇల్లు, వాళ్ళ బంధువులతో మాట్లాడటం జరుగుతుంది, మీకు చూపించబోతున్నాను. సో ఆ కొత్త రకం డైరెక్టర్ ఎవరో కాదు, సంచలనానికి మారుపేరు అనమాట. తీసింది కేవలం మూడే మూడు సినిమాలు. ఆ మూడు సినిమాలు ఒకటి వచ్చేసి రన్ రాజా రన్ రెండు వేల పద్నాలుగులో వచ్చిన సినిమా. రెండోది వచ్చేసి పాన్ ఇండియా లెవెల్లో పాన్ ఇండియా స్టార్ ప్రభాస్తో తీసిన సినిమా సాహు. మూడోది వచ్చేసి ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో తీసినటువంటి సినిమా ఓజీ. సో ఈ మూడు సినిమాలు తీసినటువంటి డైరెక్టర్ అనమాట. ఒక కొత్త రకంగా తీసిన డైరెక్టర్ వాళ్ళ ఊరు రావడం జరిగింది నేను. సో వాళ్ళ మరి వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వాళ్ళ బంధువులతో మాట్లాడి గ్రామస్తులతో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. సో వెళ్దాం పదండి. సో ఫ్రెండ్స్, మొత్తానికి మనం మన స్టైలింగ్ డైరెక్టర్ ఎవరైతే మనకి తెలుసు కదా, సుజిత్ గారు. ఏదైతే రెండు వేల పద్నాలుగులో రన్ రాజా రన్ ఆ చిత్రం ద్వారా సినిమాలోకి ప్రవేశించే తర్వాత పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ గారితో ఆ సాహో సినిమా చేయడం జరిగిందనమాట. రెండో సినిమాతోటి యావత్ భారతదేశాన్ని ఎవర్రా ఈ డైరెక్టర్ అన్నట్టుగా తన వైపు తిప్పుకున్నారనమాట. ఇప్పుడు మరో prestigious project O G Pawan Kalyan గారితో తొందరలో రాబోతుందనమాట. సో అలాంటి డైరెక్టర్ పుట్టినటువంటి ఊరు, ఊరి పేరండి దబరువారిపల్లి.
డబురువారిపల్లి.
దబరువారిపల్లి రావడం జరిగిందనమాట. సో మరిన్ని విషయాలు వాళ్ళ బంధువులు ఉన్నారు మనతో పాటు. మీ పేరండి?
ఓంనాథ్ రెడ్డి.
ఏంటండి?
ఓంనాథ్ రెడ్డి.
ఓంనాథ్ రెడ్డి గారు. మీరు ఏమవుతారు మీకు సుజిత్ గారు?
అన్న అవుతారు, బ్రదర్ అవుతారు,
అన్న అవుతారు, బ్రదర్ అవుతారు. అంటే వాళ్ళ ఫాదర్ మీ ఫాదర్ అన్నదమ్ములా?
అన్నదమ్ములు.
సో మీ బ్రదర్ గురించి మీరు కొన్ని మాటలు చెప్పాలంటే ఏం చెప్తారు?
ఏం చెప్పంటే కష్టపడి పైకి వచ్చాడు. యాక్చువల్గా అతను టెన్త్ వరకు ఇక్కడే చదివాడు, అనంతపూర్లో చదివారు. తర్వాత ఇంటర్ హైదరాబాద్లో స్టడీస్ చేశాడు. అతను సిఏ చేయాలని వాళ్ళ బ్రదర్ మా పెద్దనాన్న చెప్పింటే హైదరాబాద్ చెన్నైకి వెళ్ళారు. థర్డ్ ఇయర్లో డిస్కంటిన్యూ అయ్యి మళ్ళీ కష్టపడి సినిమా యాక్టర్గా, ఇది డైరెక్టర్గా, ప్రొడ్యూసర్ డైరెక్టర్గా కావాలని ట్రైనింగ్ తీసుకొని అక్కడ కష్టపడి స్వశ స్వయం కృషితో అతనే అయ్యాడు డైరెక్టర్. ఇంట్లో వాళ్ళకి కూడా ఏం తెలియదు, కానీ కష్టపడి సాయం అతనంతా ఒక షార్ట్ ఫిల్మ్స్ తీసి అతనంతకు అతను బాగా డైరెక్టర్ అయ్యాడు, మంచి పేరు తెచ్చుకున్నారు.
సిఏ డిస్కంటిన్యూ చేసి సినిమాలోకి వెళ్ళటం జరిగిందనమాట చెన్నైలో.
చెన్నై.
ఆ తర్వాత మామూలుగా ఇప్పుడు సినిమా తీస్తున్న ఫస్ట్ సినిమా తీసిన తర్వాత ఇక్కడికి రావడం జరిగిందా?
వచ్చారు వచ్చారు.
సో మీరంతా కూడా ప్రౌడ్గా ఫీల్ అయ్యారన్నమాట, మా brother Run Raja Run first film.
ప్రౌడ్గా ఫీల్. Feel first film.
So వాళ్ళు వాళ్ళ ఫాదర్ మదర్ పేరు?
Gopinath Reddy, Nagamani, Mani Nagamani పెద్ద ఆ పెద్దమ్మ పేరు.
ఎంతమంది సంతానము ఇప్పుడు వాళ్ళ బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ?
ఇద్దరున్నారు. పెద్దన్న వచ్చి వినీత్ కుమార్ రెడ్డి, సెకండ్ వచ్చి సుజిత్ కుమార్ రెడ్డి.
సో ఇటీవల కూడా ఎప్పుడన్నా వచ్చారా ఇటు?
ఇటు అంటే ఇప్పుడు నేను నేను రీసెంట్గా వచ్చా టూ త్రీ డేస్ బ్యాక్. వాళ్ళు ఎప్పుడు వస్తా వస్తారు వెళ్ళిపోతుంటారు అన్న వాళ్ళు, మాకు అంత టచ్ కూడా ఎక్కువ లేదు.
ఏదైనా అకేషన్ ఉంటే వస్తుంటారు అన్నమాట.
ఒకేషన్ ఉన్నప్పుడే వస్తుంటారు.
సో ఇల్లు అయితే ఇది.
ఇల్లు అయితే ఇదే, ఇదంతా ఒకటే ఫ్యామిలీనే మొత్తం.
ఎప్పుడన్నా ఊర్లో ఈ సినిమాల గురించి ప్రస్తావన వచ్చినప్పుడు ఎప్పుడన్నా ఊరు వాళ్ళతో మాట్లాడడం జరిగిందా?
ఎప్పుడు ఎప్పుడన్నా ఏమో ఎప్పుడేమంతగా ప్రస్తావన లేదు దాని గురించి. అంతగా మా ఫ్యామిలీలో కూడా ఎవరు అంతగా పిల్లలు కూడా ఎవరు అంతగా మూవీస్ పైన ఇంట్రెస్టింగ్ ఏం లేదు. ఒకేషన్ వచ్చినప్పుడు వస్తారు, కలుసుకుంటారు, వెళ్ళిపోతారు అంతే. మా మధ్య మ్యాటర్స్ ఏమి ఉండవు ఎక్కువగా.
వీళ్ళంతా స్నానాలు చేసేది, నీళ్ళు చేరేది అప్పుడు బావుల్లో. ఈ బావిలో నీళ్ళు చేరేది అప్పటికే ఉంది బావి, ఇప్పటికే ఉంది వాటర్.
ఈ బావిలో నీళ్ళు
నీళ్ళు ఎప్పుడు పుష్కలంగా ఉంటాయి. ఈ నీళ్ళు తాగితే మనుషులకు కూడా చాలా ఆరోగ్యం.
సో చిన్నప్పుడు అంతా ఇక్కడే సరదాగా ఉండేదన్నమాట.
ఇక్కడే స్నానాలు గినాలని ఇదే ముందు పూర్వం బాత్రూమ్
మీరందరూ కలిసి ఉండేవాళ్ళు మొత్తం.
కలిసి ఉండేది.
సరదాగా పెద్ద ఫ్యామిలీ అనమాట.
ఈత ఉంటే ఈత ఈత ఉంది. ఇప్పుడు మీరు లాస్ట్ చేస్తే ఈ- ఈ గెడ గెడట్లి వాళ్ళ అవ్వ, చిన్నవ్వ, నేను చిన్న తాతను.
ఉమ్, ఉమ్.
ఇక్కడంతా మాకు మా పొలాలు.
ఉమ్.
ఇప్పుడు ఆ గోరు కట్టిన చూడు, అంత క్రషర్ సరుకు.
ఆ, ఉమ్.
మేము రెండు నెలలు ఆడతాడు కానీ క్రషర్.
ఉమ్, ఉమ్.
వీళ్ళంతా పెద్ద రైతులు నాకు. వీళ్ళంతా వీళ్ళే. ఇ- ఇ- ఇది ఇదే.
ఉమ్.
ఇప్పుడు ఆ పైన ఆ నడ ఉంది, ఆడి వరకు ఇదే జంబన.
ఆ. ఆహాహా.
ఎంత?
మీ వెరైటీగా ఉంది ఇల్లు కూడా.
ఇదే వంటిల్లు అందరూ ఉన్నప్పుడు.
ఆహాహా. ఇదే ఇంట్లోనే ఉన్నారు వాళ్ళు.
మా ఫ్యామిలీ అంతా ఈడే వంటిల్లు.
వంటిల్లు ఇదే.
ఇది వంటిల్లు.
ఇప్పుడు
అందరూ కలిసి
ఆహా!
ఇది లేదు, ఇది
ఆ!
ఉన్నప్పటికీ ఇదే వంటిల్లు.
లేదు.
హ్మ్.
ఈ జంపులు ఉండే వస్తే నడవ పైకి.
ఇదిగో ఇల్లొచ్చేసి వంటిల్లంట. అంటే దాదాపుగా మీరు ఎంతమందండి? ఒక మీరు మొత్తం ఒక ముప్పై మంది ఉండేవాళ్ళా మొత్తంగా అంతమంది?
వంటిల్లు అంటే మేము తినలే, వాళ్ళకి పోయింది పక్కన.
హ్మ్.
ఇంక పైకి పో.
హ్మ్. సో, అంతమంది ఉమ్మడిగా ఉండేవాళ్ళు కాబట్టి. దాదాపు ఎప్పుడు
ఉమ్మడి కుటుంబం.
పెద్దిల్లు కదా జంపు.
కళకళలాడుతూ ఉండేది కదా మొత్తం. పిల్లలు ఆ!
ముప్పై మంది
ముప్పై మంది మామూలు విషయం కాదు. ఒకే ఒక ఇంట్లో.
ఇంకా పైకి వదారా కనపడుతుంది బాగా.
ఆ!
పైన ఎత్తా నీకు ఒకటే నడవే.
పైకి కనపడుతుంది ఆడంతా కనపడుతుంది.
ఆ!
వాళ్ళంతా పిల్లలు అది ఇదే.
అంతా ఏడేనప్పా.
హ్మ్.
నన్ను చూస్తే జర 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 అదురుతా
హ్మ్.
మా నాయనోళ్ళు కదా,
ఉంటారు.
ఓహ్! ఎక్కటం ఇది అందరూ
అటు చూడు నాయనోళ్ళు కదా పై.
ఎక్కలేరనుకుంటానే.
నేను పైకి వచ్చేది తీసుకుందామని.
హ్మ్. హ్మ్.
ఇదంతా మా అయితే ఇప్పుడు ఇవన్నీ లేవు.
హ్మ్. ఆ!
ఇది ఈ జమ్మున ఇప్పుడు ఇది చూడు, ఆడి వరకు ఇదే లేనే ఒకటి నడవ నడవ.
ఓహ్! ఒకేలాగా ఉన్నాయి అన్నీ.
ఆహా! మొత్తం ఇదంతా ఒకే నడకుండేది.
ఓ, అక్కడి నుంచి
ఆహా!
ఆ!
ఆడ కాపురం ఉంటాడు, ఇక్కడ భోజనం చేసి స్నానాలు చేసుకుంటాడు.
ఆ!
ఆహా!
ఇదంతా ఒకటే నడకే
ఆ!
ఆహా!
జాలి.
ఆహాహా!
హుహుహు.
మీరు పార్టీషన్ చేసి తర్వాత కట్టారిది.
మన రెండు సంవత్సరాలు అంతే.
అంతే.
ఆహాహా! ఎవరికి వాళ్ళు కట్టుకున్నారన్నమాట.
అంతే.
ఆ! లేతే
హ్మ్.
ఒకే ఒకే ఇల్లు ఇదంతా.
ఇదంతా ఒకటిగా ఉండేది మొత్తం. ఓహ్! అబ్బా!
మొత్తం ఒకే ఇల్లు. హ్మ్.
పెద్దిల్లు.
నిజంగా బావుంది. చాలా బా బావుంది మీది ఇల్లు.
ఉమ్.
ఇంత పెద్ద ఇల్లంటే మామూలు విషయం కాదు.
ఉమ్.
హ్మ్.
ఇటొక రూము, ఇటొక రూముండేది.
హ్మ్. ఇది బెడ్‌రూము.
ఆ, ఇది
హ్మ్.
డివైడ్ అయ్యి నుంచి కావాలి కదా అని సౌకర్యము.
హ్మ్. అదే. అదే. అదే.
ఇవన్నీ పొలాలు మావే.
అబ్బా! ఇక్కడ నుంచి చూసుకుంటా ఉండొచ్చు మొత్తం.
ఆ, ఆ.
ఆ!
ఇప్పుడు ఆడగాని పొలాలు ఇట్లా పోయి ఇట్లా కుదిరితే ఇదంతా మాదే ఆడదంగా.
ఆ! ఆ!
ఇదంతా మాకు పొలాలు.
హ్మ్. భలే ఉంది తాతగారు మీ ఇల్లు.
ఉమ్. అయ్యి
ఆ!
అట్లా బాగా బాగా ముందు నుంచి బాగా జరిగింది ఇల్లు మాది.
హుహుహు.
ఇప్పటికీ అట్లా ఉంది, తగ్గల.
హ్మ్. సో, మీ ప్రతిష్టని, మీ పేరు ప్రతిష్టని మీ మీ అబ్బాయి, మీ మనవడు ఇంకా ఇంకొకరు ఇంకొక స్థాయిలోకి తీసుకెళ్తాడని చెప్పేసి అనుకుంటున్నారు.
మనోడు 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 ఉమ్. ఉమ్, ఉమ్. మనోడు కదా.
హ్మ్.
ఉమ్.
ఖచ్చితంగా తీసుకెళ్తారని నమ్ముకుంటున్నారు మీరు.
ఆ, ఆ, ఏ- చాలా మంచి బుద్ధిమంతుడు పిల్లాడు.
నమ్ముతున్నారు. హ్మ్.
ఇంకా ఇలా అన్న ఉన్నాడే సుజిత్ అన్న, ఆ, వినీత్, ఇంకా మావాడు మెతక.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. <chuckles> మీ వోడు సుజిత్ గారు మెతక అయ్యుండొచ్చు.
ఆ.
కానీ తీసే సినిమాలు మాత్రం అసలా
ఉమ్, ఉమ్.
పైకి రా.
చాలా ఒక రేంజ్‌లో ఉంటాయన్నమాట. నిజంగా చాలా అద్భుతంగా ఉందన్నమాట అసల.
అంటే ఇదంతా కూడా ఇదిగో ఇవి ఇప్పుడు మనం ఏదైతే మనం కనుచూపు మేరలో ఉన్నాయో ఈ ఇళ్ళన్నీ కూడా ఒక ఆరు ఏడు ఇల్లు ఉన్నాయి. మొత్తం కూడా వీళ్ళే అనమాట. మొత్తం వీళ్ళ ఫాదర్ సుజిత్ వాళ్ళ ఫాదరు మొత్తం ఆరుగురు కదా. సో ఇంత పెద్ద ఇల్లు నిజంగా చాలా ఒకేలాగా ఉన్నాయి చూడటానికి. ఆ తర్వాత ఇక్కడ చూస్తే మనం ఈ కనుచూపు మేరలో ఒక కిలోమీటర్ వరకు కూడా ఇవన్నీ కూడా వీళ్ళ పొలాలే. మనం ఏదైతే చూస్తున్నామో ఇవన్నీ కూడా ఆ వాళ్ళకి సంబంధించినటువంటి పొలాలే అన్నమాట. చిన్నతనంలో అతను ఇక్కడే ఉండి కొన్ని రోజుల పాటు ఇక్కడే ఉన్నారనమాట. చిన్నతనంలో ఇక్కడే ఇప్పుడు వాళ్ళ తాతగారు చూపిస్తున్నాడు, ఇక్కడే ఆడుకున్నాడయ్యా, ఇక్కడే స్నానం చేశాడయ్యా, ఇక్కడే ఉన్నాడు అని చెప్పేసి. సో ఈ మధ్య ఈ ఒక రెండు సంవత్సరాల క్రితం ఇవన్నీ కూడా పార్టీషన్స్ అనేవి చేయడం జరిగిందన్నమాట. అంతకుముందు అంతా కూడా ఒక దాదాపు ముప్పై నలభై మంది కలిసినటువంటి ఒక పెద్ద ఇల్లు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కొత్తదనంగా ఉంది నాకు కూడా ఇవన్నీ చూస్తుంటే. సో
కదా మీరు ఎప్పుడు భోజనం భోజనం చేయమన్నా?
రండి కిందకి రండి చిన్నగా.
వస్తాను వస్తాను.
ఇది అందరూ ఎక్కలేరన్నా. అబ్బో
ఆ, వద్దమ్మా.
కాఫీ పెట్టాను.
ఏముందండి ఇప్పుడు తాగుతానే వస్తామన్నాం మేము.
పెట్టినావా?
పెట్టండి.
అయ్యయ్యో వద్దమ్మా వద్దమ్మా, మేము తిరుగుతూనే వస్తాం కదా.
అసలు మేము మేము బిఎన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళినప్పుడు ఏదో వాళ్ళు ఇస్తానే ఉండారు, అవన్నీ మనం ఏడ తాగుతాం చెప్పండి. ఏమమ్మా ఏ ఏంటిది? సో మనతో పాటు ఉన్నారు సుజిత్ గారి చిన్నారన్నమాట. సార్ మీ పేరండి?
భాస్కర్ రెడ్డి.
భాస్కర్ రెడ్డి గారు.
భాస్కర్
సార్ ఇప్పుడు మీరు మీ చిన్నతనంలో చూసుంటారు ఆ సుజిత్ గారి చిన్నతనంలో ఎలా ఉండేవారు మామూలుగా?
మామూలు బాగా ఇదిగా ఉండేవాడు.
లేదంటే మామూలుగా పిల్లోడు పిల్లోడు బాగా ఉండారనుకుంటారు, కానీ ఏమన్నా అబ్జర్వ్ చేశారా ఈ కొంత కొత్త వెరైటీ ఉన్నాడు అట్లా ఏమన్నా?
అట్లా ఏం లేదు, మామూలుగానే ముందు మాదిరి అట్లే ఉన్నాడు.
సో ఇప్పుడు సినిమా తీసిన తర్వాత మీరు చూసారా సినిమాలు? ఆయన తీసిన సినిమాలు చూసి
చూసాం, రన్ రాజా రన్ రాజా చూసినాం, సాహో చూసినాం. ఇది ఇంకా రిలీజ్ కాలే కదా ఓజీ.
ఓజీ. సో ఇలాంటి సినిమాలు చూస్తున్నప్పుడు మీకు మా వాడు భలే తీసాడు రా అని మీకు ఏమైనా అనిపిస్తుంటుందా?
బాగా అనిపించింది. వచ్చి విలేకరులు కూడా వచ్చినారు, బ్యానర్లు కూడా కట్టిండ్రు ఇక్కడంతా.
ఎక్కడ ఊర్లో?
ఊర్లో కట్టిండ్రి. ఓడిసి మండలం, మాది మండలం ఓడిసి, ఓ ఓల్దా చెరువు అని ఓడిసి అంటాం.
ఏ మండలం? ఓడిసి. ఆహాహా.
అంతా విలేకరులు నల్లమాడ ఇట్లా అంతా పుట్టపర్తి ఏరియా, సత్యసాయి జిల్లా నుంచి ఇట్లా కదిరి తాలూకా, ఇట్లా అనంతపురం నుంచి.
ఇప్పుడు ఏ ఏ జిల్లా ఇది?
ఇది సత్యసాయి జిల్లా,
సత్యసాయి జిల్లా, ఓడిసి మండలం.
ఓడిసి మండలం, డౌరారుపల్లి గ్రామం, ఇది పంచాయతీ.
సో ఇప్పుడు మామూలుగా ఎప్పుడన్నా ఈ మధ్యలో వచ్చారా?
ఇప్పుడంటే వన్ ఒకటిన్నర సంవత్సరం అప్పుడు వచ్చాడు.
హ్మ్. సాహో రిలీజ్ అయిన తర్వాత.
అది రన్ రాజా రాజు రన్ రాజా రా అది రిలీజ్ అయింది.
హుహుహు. హ్మ్. హ్మ్. అంటే చిన్నతనంలో ఇక్కడున్నారా? లేకపోతే ఎక్కడున్నారు?
అక్కడ అనంతపూర్ ఎక్కువ, మళ్ళీ హైదరాబాద్.
హ్మ్. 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 సో ఇక్కడేందంటే వాళ్ళ ఫాదర్ వాళ్ళ ఊరన్నమాట ఇది.
మా అన్న అన్న ఆయప్ప కూడా అనంతపూరే, అనంతపూర్ వాళ్ళ అది కూడా అది అదే ఓమో మీ పెద్దప్ప చేస్తాను అనంతపూర్లో.
అంతే కదా! మీ మీ అన్నగారు ఇక్కడ. సో ఆయన ఏందంటే ఆయన అనంతపూర్‌లో
కా కాదు అది సేట అదేదో సేటగా
చార్టర్డ్ అకౌంట్ సీఏ. ఆ! ఆ! సో అక్కడ చేస్తా ఆయన అక్కడే ఉన్నారు.
వాళ్ళంతా చదువుకునేదంతా అనంతపూర్, హైదరాబాద్, మళ్ళీ అక్కడే హైదరాబాద్లో ఉన్నారు ఇప్పుడు.
ఆ! ఆ! హుహుహు. సో సుజిత్ గారు మీ మనవడా?
మా సొంత మనవడు.
సొంత మనవడు. మీరు మీ మనవడు సినిమాలు చూస్తుంటారా?
చూస్తాం.
హ్మ్. సో మీ మనవడు గురించి చెప్పాలంటే ఏం చెప్తారు మీరు?
మా మా ఫ్యామిలీ అంటే మేము మా మా అప్పకు మేము ఐదు మంది అన్నదమ్ము అన్నదమ్ములము.
హ్మ్. హ్మ్.
మా అందరిలో పెద్ద అయ్యప్ప అయ్యప్ప సుజిత్ అల్లప్ప.
హ్మ్. హ్మ్.
ఇంకా మేనేజ్మెంట్ అంతా అయిపోయా ముందు నుంచి.
హ్మ్. హుహుహు.
సుజిత్ వాళ్ళ తాత.
ఆ! ఆ! ఓకే.
మళ్ళీ ఆయప్పకు ఆరు మంది కొడుకులు.
హ్మ్.
మేమంతా జాయింట్ ఫ్యామిలీనే.
హ్మ్.
మొన్నటి వరకు అంతా మేము అంతా పోయి డివైడ్ అయ్యి
హ్మ్. హ్మ్.
రెండు మూడేళ్ళు అవుతుంది.
హుహుహు.
అంతమంది అంతా జాయింట్ ఫ్యామిలీ.
హ్మ్. ఇదంతా మీదే మొత్తం.
అంత ఇదంతా మాదే.
ఆ!
ఇదంతా ఈ పొలం అంతా మాదే.
ఆ!
ఇటు నుంచి ఒక కిలోమీటర్ ఎవరికి లేదు, మాకెంత బాగా మే సామ్రా బాగా సేద్యాలు చేస్తాము, పంటలు బాగా పండిస్తాము.
హ్మ్. హ్మ్. పెద్ద సామ్రాజ్యం అయితే మీది. హ్మ్. ఆ! హ్మ్.
అట్లా బాగా సాకుకొని బాగా చదివించుకున్నాము.
హ్మ్. హ్మ్.
బిజినెస్ చేస్తాము.
హ్మ్.
మా ఫ్యామిలీ ఇట్లా.
హ్మ్. మీ అబ్బాయి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు మీ మనవడి గురించి?
మా మనోడు వానికి ఏ అలవాటు లేవు.
హ్మ్.
వీటికి సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు వస్తాడు.
హ్మ్.
వచ్చినప్పుడు బాగా కామ్గా ఉండి మాతో కలిసి బాగా అన్యోన్యంగా కలిసి వెళ్ళిపోతాడు.
హ్మ్. హ్మ్. మనిషి మాత్రం కామ్‌గా ఉంటాడు. సినిమాలు మాత్రం ఒక రేంజ్‌లో ఉంటాడు.
మా మంద మాత్రం కామ్గా, మిగతా తెలుదు, మా మంద మాత్రం కామ్గా ఉంటాడు బాగా పద్ధతిగా.
ఆ! హ్మ్. హ్మ్.
మా పిల్లలు చాలా పద్ధతి పిల్లలు.
హ్మ్. సో ఫ్రెండ్స్, ఇదనమాట ఈరోజు వీడియో. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇది ఒక ఒక చిన్న మారుమూల పల్లెటూరులాగా అనిపించింది నాకైతే. ఈ ప్రాంతం నుంచి వచ్చి జనరల్గా ఒక కొత్త ఒక కొత్త ఇన్నోవేషన్తో కూడుకున్నటువంటి సినిమాలు, ఒక కొత్త జోనర్ అని చెప్పొచ్చు అనమాట. ఒక రన్ రాజా రన్ కానీ, సాహో కానీ, ఇప్పుడు వచ్చేటువంటి ఓజీ భారీ ఎక్స్పెక్టేషన్తో ఈ సినిమా రావటం జరుగుతుంది అనమాట. సో ఇదనమాట ఈరోజు వీడియో. చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఈ ఊరు రావటం. సుజిత్ గారి ఇల్లు మనం చూస్తే ఇది ఇదంతా వాళ్ళదన్నమాట. వీళ్ళంతా వాళ్ళ నాన్న వాళ్ళు మొత్తం ఆరుగురు. ఈ ఈ ఇల్లులన్నీ కూడా మొత్తం వాళ్ళే అనమాట. సరే, ఉమ్మడి కుటుంబం లాగా ఉండేది. సో ఇదనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీక్షించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.